నమస్కారం. కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కార్యక్రమం జిల్లా పర్యటన. ప్రతి జిల్లాకు వెళ్ళి కాంగ్రెస్ పార్టీని ఎలా బలోపేతం చేయాలి అన్న అంశాన్ని ఆ జిల్లాకు సంబంధించిన నాయకులు, కార్యకర్తల దగ్గర నుంచే వాళ్ళ అభిప్రాయాలు సేకరించడానికి, వాళ్ళ నుంచి సూచనలు తీసుకోవడానికి, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి కనుక్కోవటానికి ప్రతి జిల్లాలోనూ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమం చేపట్టింది. నేను పార్టీ అధ్యక్షురాలిగా ప్రతి జిల్లాలోనూ ఈ కార్యక్రమం చేపడుతూ ఈరోజు ఎన్టీఆర్ జిల్లాకి రావడం జరిగింది. ఇక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ బలోపేతానికై ఇక్కడున్న నాయకులతో, కార్యకర్తలతో చర్చించి ముందుకు ఎలా వెళ్ళాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏ కార్యక్రమాలు, ఏ ఇష్యూస్ హాట్గా ఉన్నాయి అన్న విషయాలపై చర్చించి ముందు కార్యాచరణ రూపొందించుకొని ఆ రీతిలో వెళ్ళటానికి నిర్ణయించుకుంటాము.
అన్న కదపొద్దు అన్న. వీడియో అన్న ఇది ఛానల్దే, మమ్మల్ని కదపమంటాను మధ్యలో. ఫోటోలు తీసుకుంటాను అలాగా.
ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర రాజకీయాలు చూసుకుంటే ఎంత దారుణంగా ఉంది అంటే, ఉన్న పార్టీలన్నీ మోడీ గారి తొత్తు పార్టీలే. వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా, వాళ్ళ నాయకులైనా ఈరోజు అందరూ మోడీ గారి జపంలోనే ఉన్నారు.
అన్న కదపొద్దు అన్న ప్లీజ్.
మోడీ గారు ఇటీవల మన రాష్ట్రానికి వచ్చారు యోగా కోసం. మోడీ గారికి యోగా మీద ఉన్న శ్రద్ధ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద లేదు. మోడీ గారిని ఎవరు అడిగారో కానీ ఆయనే వచ్చి యోగా చేస్తే తప్ప ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు యోగా చేయరేమో, ఆయనే స్వయంగా వచ్చి ఈ కార్యక్రమం చేయటం జరిగింది. పైగా మోడీ గారు ఈరోజు పేపర్లో చూస్తే మోడీ గారు దేశమంతటిలో కంటే ఆయనకు ఆంధ్ర రాష్ట్రంలో ఈ యోగా కార్యక్రమంలో పాల్గొంటే చాలా తృప్తిగా ఉంది అట. చాలా సంతోషం సార్, మీకు చాలా తృప్తిగా ఉంది. మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల తృప్తి గురించి ఏమిటో కూడా మోడీ గారు సమాధానం చెప్పాలి. యోగా కోసం రమ్మని ఎవరూ అడగలేదు, అయినా చేతులు ఊపుకుంటూ వచ్చారు మోడీ గారు, యోగా చేశారు, బాగానే ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చిన విభజన హామీలలో ఏ ఒక్క హామీ గురించి అయినా మోడీ గారు మాట్లాడి వెళ్ళారా అంటే ఒక్కటంటే ఒక్క మాట కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు భరోసా కలిగించేదిగా లేనే లేదు.
పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు మోడీ గారు, దాని గురించి ఊసే లేదు. పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు గ్రావిటీ బేస్డ్ ప్రాజెక్టుగా నలభై ఐదు మీటర్లలో వాటర్ స్టోరేజ్ కెపాసిటీని ప్లాన్ చేస్తే దాన్ని మోడీ గారి సర్కారు ఇప్పుడు పార్లమెంటులోనే నలభై ఒక్క మీటర్లకే కుదిస్తూ అందుకే మేము డబ్బులు ఇస్తున్నామని చెప్తే ఒక్క పార్టీ కూడా మోడీ గారికి బీజేపీకి వ్యతిరేకంగా వైసీపీ అయినా టీడీపీ అయినా జనసేన అయినా ఒక్క పార్లమెంట్ మెంబర్ కూడా ఇది అన్యాయము అని ఒక్కరు కూడా చెప్పలేదు. పోలవరం ప్రాజెక్టుకు ఇయ్యాల్సిన డబ్బుల్లో ఎనభై మూడు వేల కుటుంబాలకి are and are మిగిలించుకోవడానికే మోడీ గారు ఇంత పెద్ద అన్యాయం చేస్తున్నారు. అయినా మోడీకి వ్యతిరేకంగా బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ము ఏ ఒక్క పార్లమెంటేరియన్కి లేకపోయింది. పోలవరం ప్రాజెక్ట్ అలా నాశనం చేస్తుంటే రాజధాని రాజధాని పూర్తి నిర్మా నిర్మాణం కేంద్రం బాధ్యత అన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విభజన హక్కుల్లో ఒకటైతే, ఇప్పుడు మోడీ గారు ఆంధ్ర రాజధాని కోసం పదకొండు సంవత్సరాలుగా ఏమి చేయకపోగా ఇప్పుడు ఇస్తున్నారు అప్పులు.